అదిరిపోయే రుచితో చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్టు అలాగే పసుపు వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు గట్టిగా వాటర్ లేకుండా ఇలా ముద్దలాగా పట్టేసుకొని ఒక పెద్ద స్పూన్ వేయండి. తర్వాత స్పైసీకి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ వేసి చక్కగా చికెన్ని మ్యాగ్నేట్ చేయాలన్నమాట. ఇలా చికెన్ మొత్తం కలిపేయటం వల్ల మనకి చికెన్ బిర్యానీ చాలా బాగా వస్తుంది. అప్పటికప్పుడు చేస్తే మనకి ముక్క అనేది అంత బాగా అనిపించదు. ఎప్పుడైనా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో రెండు గంటలు లేదా మూడు గంటలు మీ టయాన్ని బట్టి ఉంచండి. మినిమం ఒక గంటన్నా ఉంచితే మీకు బిర్యానీ అనేది బాగా వస్తుంది. చికెన్ ముక్క కూడా బాగా ఉడుకుతుందండి. ఏ చికెన్ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా ఎప్పుడైనా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది.
Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలా మట్టి పాత్రలో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొన్న మటన్ బిర్యానీ చేశా కదా, టేస్ట్ అనేది బాగుంది. అలాగే ఈ మట్టి పాత్రలో చేయటం వల్ల అరోమా కూడా బాగుంటుంది అనమాట. మట్టి పాత్ర క్లీనింగ్ మొన్న చెప్పాను కదా, త్రీ డేస్ వాటర్లో అలా వదిలేస వాటర్లో ముంచేసి వదిలేసేయాలండి. తర్వాత ఒక రోజు గంజి అనేది మనం ఉడకపెట్టేసి పారబోసి తర్వాత హాట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అలా డైరెక్ట్గా యూజ్ చేయకూడదు అనమాట. మనం మట్టి పాత్రలో చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి చికెన్ అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. చికెన్ కలిపేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. గిన్నెలో పెట్టేసి ఆనియను పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి రెడీగా పెట్టాను. ఎందుకంటే వీడియో మరీ లెంత్ అయిపోతుంది కదా, ముందే కట్ చేసి రెడీగా ఉంచాను అనమాట. బాస్మతి రైసు వన్ అవర్ ముందే నానబెట్టేసుకుంటే మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట బిర్యానీ. అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోకుండా హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మీకు టైం లేకపోయినా జస్ట్ ఒక పది నిమిషాలన్నా నానబెట్టి ఉంచండి. టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుందాము. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది బిర్యానీకి. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేశానండి. అలాగే పచ్చిమిర్చి రెండే వేస్తున్నాను, ఎందుకంటే మనం చికెన్లో కారం వేసాం కదా, చూసుకొని కావాలంటే తర్వాత అయినా వేసుకో. ఇప్పుడు ఈ ఆనియన్స్ మనకి ఫ్రై అవ్వాలన్నమాట. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అలాగే హాఫ్ కేజీ రైస్ వేసుకుంటున్నాను. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, కానీ చికెన్ మనకి ఎక్కువ ఉంటే బాగుండిద్ది కదా. అది ఏ క్వాంటిటీ తీసుకున్నామో రైస్ కూడా అలానే తీసుకుంటే బాగుండిద్ది. నేను రెండు ఉల్లిపాయలు కట్ చేశాను, మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి.
చాలా తక్కువ వేసుకున్నాము, ఆల్రెడీ చికెన్లో ఉంది కదా మనకి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మనకు ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. చికెన్ వేస్తాం కదా, మిగతావి కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు పుదీనా ఆకులు వేసుకుందాం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను చికెన్లో వేసాను, అందుకోసమే కొంచెమే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న కలిపేసి అన్నీ పెట్టుకున్నాం కదా, చికెన్ వేసుకుందాం. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుంటే మనకి బిర్యానీకి బాగుండిద్ది. అప్పటికప్పుడు తెచ్చిన చికెన్ అయితే ఇలా దమ్ బిర్యానీకి అంతగా మనకి టేస్ట్ అనిపించదు. ఎప్పుడైనా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుండిద్దండి. లెగ్ పీసులు కూడా తక్కువ ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు చికెన్ వేసిన తర్వాత ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. మనకి మట్టి పాత్ర కదా, ఏమి అడుగు అసలు మాడిపోదన్నమాట. పెట్టేసి లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు వేస్తున్నాను. తర్వాత ఈ ఫ్లవరు ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. మీకు ఇష్టమైతే మిరియాలు కూడా వేసుకోవచ్చు, ఘాట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక పది వరకు మిరియాలు వేస్తున్నానండి. మిరియాల ఘాటు బాగుండిద్ది అనమాట. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ మనకి చికెన్ బిర్యానీకి కొంచెం ఘాటు ఉంటేనే బాగుండిద్ది స్పైసీగా. ఇలా మసాలా దినుసులు అన్నీ వేసి చికెన్లో చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చికెన్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేసి చికెన్ మగ్గిపోయిద్ది, ఫ్రై లాగా వేస్తుంది. అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ వరకు పెరుగు వేసుకున్నావాలి. రెండు స్పూన్ల వరకు పెరుగు వేసాను. ఇదంతా కలిపేస్తే చక్కగా వాటర్ అనేది బయటకు వచ్చి చికెన్ మొత్తం ఫ్రై అయిపోతుంది అనమాట. మూత పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి.
కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్
కొంచెం
కారం.
చికెన్లో చూసారు కదా వాటర్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం పోయి మనకి చికెన్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు రైస్ వేసుకుందాము. పెట్టేసుగా ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అయినా కూడా మనకు అసలు అడుగు మాడదనమాట. అయినా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ముక్క అనేది మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది. కారం కొంచెం వేసుకుందాం. మీరు తినే స్పైసీని బట్టి చూసి వేసుకోండి. హైలో పెట్టేస్తే ఐదారు నిమిషాల్లో రెడీ అయిపోతుంది చికెను. చూసారు కదా, మనకి వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు నానబెట్టి రెడీగా ఉంచుకున్న బాస్మతి రైస్ వేసేద్దాం. వాటర్ లేకుండా వేసేసేయండి, ఎందుకంటే మనం నానబెట్టాం కదా, మళ్ళీ మనం వాటర్ కొలతలతో వేసుకోవాలి కాబట్టి వాటర్ లేకుండా వేయండి. గ్లాస్కి గ్లాసున్నర పోసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పుదీనా, సాల్ట్ చూసుకొని అన్నీ వేసుకోవాలి. మనకి బిర్యానీలోకి పుదీనా, కొత్తిమీర కంపల్సరీగా ఉండాలి. పుదీనా ఉంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు కొత్తిమీర ఆకులతో పాటు ఇలా పుదీనా ఆకులు కూడా వేయాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇలా అన్నీ ఒకేసారి కలిపేసి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి ఇలా మట్టి పాత్రలో ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇంక కుక్కర్లో కాకుండా ఇలా చేసుకుంటారు. నేను మొన్న చేశాను, చాలా బాగా కుదిరింది. ఇలా ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకున్నాము, బాగుండిద్ది అనమాట. బిర్యానీకి మనం ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ వచ్చింది. నెయ్యి కూడా వేసుకున్నాం కదా, ఇలా కలిపేసి నేను సాల్ట్ చెక్ చేశాను, కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లో కరెక్ట్గా ఎనిమిది నిమిషాలు ఉంచేసి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉంచితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత స్టవ్ బంద్ చేసి మళ్ళీ ఒక పది నిమిషాలు కదిలించకుండా ఉంటే మనకి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. వాటర్ అంతా పోయి మనకి పొడి పొడిలాడతా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. అరోమా అయితే చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని కదిలించకుండా ఇంకో టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచేసుకుంటే బాగుండిద్ది అనమాట.
ఇలా మూత పెట్టేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం.
తప్పకుండా మీరు మట్టి పాత్రలో ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈసారి నుంచి కుక్కర్ వాడకుండా ఇలా మట్టి పాత్రలో చేసుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎంత బాగుందో. చికెను రైసు చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిలాగా.